సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాటల్లోనికి వెళదామండి. మార్కు గారు రాసిన సువార్త 10వ అధ్యాయం 6వ వచనం. సృష్టి ఆది నుండి దేవుడు వారిని పురుషునిగాను స్త్రీనిగాను కలుగజేసెను. ఈ హేతువు చేత పురుషుడు తన తల్లిదండ్రులను విడిచిపెట్టి తన భార్యను హత్తుకొనును. వారిద్దరూ ఏక శరీరమై ఉందురు గనుక వారిక ఇద్దరుగా నుండక ఏక శరీరంగా నుందురు. కాబట్టి దేవుడు జతపరిచిన వారిని మనుషుడు వేరుపరచకూడదని వారితో చెప్పెను. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, అయా మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. రాత్రివేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం: కుటుంబంలో ఆనందం, సంతోషం లేకుండా పోవడానికి కారణాలు. కుటుంబంలో ఆనందం, సంతోషం లేకుండా పోవడానికి కారణాలు ఏంటి? కొన్ని కారణాలు చూస్తే, దేవుడు సృష్టిలోని ఆదాం గారిని చేసిన తర్వాత ఆదాం గారికి అన్నిటిలోని ప్రతి ఒక్క దాంట్లో కూడా ఎందులోని ఆనందం లేదు. అయితే ఆదాం గారికి సాటైన సహాయంగా కావాలని స్త్రీని చేశారు. స్త్రీని చేసిన తర్వాత ఆదాం గారు ఆ స్త్రీని చూసిన తర్వాత ఆయన అది ఒక పాట అనుకోవచ్చు. ఏం పాట పాడిండు ఆదాం గారు? నా ఎముకల్లో ఎముక, నా మాంసంలో మాంసం, నాలో నుంచి వచ్చిన నారి వచ్చిన కాబట్టి నారి ఎక్కడి నుంచి వచ్చింది? ఎముకల్లో నుంచి. తలలో నుంచి తీస్తే ఒకవేళ ఆ పురుషుని మీద అధికారం వస్తుందేమో. కాళ్ళ నుంచి తీస్తే లేకపోతే పురుషుడు నువ్వు నా కాల్లోని వ్యక్తివి అని అంటాడేమని దేవుడు ఎక్కడి నుంచి తీసిండు? ప్రక్కలో నుంచి తీసిండు. ఇప్పుడు సాటైన సహాయం అంటే భర్తకు అన్ని విషయాల్లో ఏం చేయాలి? సహాయంగా ఉండాలి. ఏ విషయాల్లో సహాయంగా ఉండాలంటే భర్త ఏదైతే చేస్తుండో ఆ విషయాల్లో సహాయంగా ఉండాలి. ఇప్పుడు పని చేస్తుండ అనుకోండి, కీర్తనలు 31వ కీర్తన 10వ వచనం నుంచి 31 వరకు చూస్తే పని విషయాల్లో సహాయం స్త్రీ. తర్వాత జాబ్ అనుకోండి, ఆ జాబ్ విషయాల్లో సహాయం. దేవుని సేవ అనుకోండి, ఆ సేవ విషయాల్లో సహాయం. అకుల ప్రిస్కిల్ల వాళ్ళిద్దరు కనపడతారు. ఇలా సాటైన సహాయంగా ఉండాలని దేవుడు స్త్రీని చేశారు. అలా నువ్వు పురుషునికి సహాయంగా నువ్వు లేకపోతే దేవుడు నిన్ను ఆ భర్తకు ఆయనకు చేసినందుకు దేవుడు ఆనందించడు, సంతోషించడు. ఇప్పుడు కుటుంబంలోని ఆనందం సంతోషం లేకుండా పోవడానికి కారణాలు ఏంటనంటే స్త్రీ భర్తకు ఏ ఏ విషయాల్లో తను చేసే విషయాల్లో సహాయం చేయకపోవటం వలనే ఆ కుటుంబంలో ఆనందం అనేది ఉండదు.
సాయం
రెండో విషయం ఏంటంటే, ఇంకో విషయం ఏంటంటే పురుషుణ్ణి స్త్రీకి, పిల్లలకు, కుటుంబానికి యజమానుడిగా చేసిండు దేవుడు. కీర్తనలో 128వ కీర్తనలో ఉంటుంది. యజమానుడిగా చేసినప్పుడు ఒక బాధ్యత తీసుకొని తన పోషణ కొరకు, కుటుంబం పోషణ కొరకు, తర్వాత వారిని సంరక్షించే విషయాల్లో, ఈ విషయాల్లోని ఇంటి యజమానుడు సరైన నిర్ణయాలు తీసుకోకపోతే, జాగ్రత్త తీసుకోకపోతే ఆ కుటుంబంలో ఆనందం సంతోషం అనేది ఉండదు. ఎలా స్త్రీ బైబిల్ గ్రంథంలోని మనం చూస్తే జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకుని.
ఓడలు
గయాళి అయిన భార్య దగ్గర ఉండుట కంటే మిద్దె మీద ఒక మూల ఉండుట మేలు అని చెబుతున్నారు.
మిద్ది మీద
ఇప్పుడు దేవుడు ఏం చూస్తారంటే మత్తయి సువార్త 5వ అధ్యాయంలో చెబుతారు ఏమనంటే, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు అని అంటారు.
ధన్యులు.
నీ హృదయం ఎలా ఉండాలంటే శుద్ధిగా ఉండాలి.
హృదయం నిండిన దానిని బట్టే నోరు మాట్లాడుతుంది అని చెబుతూ ఉంటారు. ఇప్పుడు నీ హృదయంలో ఎవరున్నారు? నీ హృదయంలో ఎవరున్నారు? ఒకసారి నువ్వు పరీక్షించుకో. ఇప్పుడు ఇక్కడ మత్తయి మార్కు సువార్త 10వ అధ్యాయం 6వ వచనం చూస్తే, సృష్టి ఆది నుండి దేవుడు వారిని పురుషునిగాను స్త్రీనిగాను కలుగు చేసిన. వీళ్ళిద్దరిని కలుగు చేసిన తర్వాత సృష్టిలోనే దేవుడు చేసిండు. వారిద్దరూ ఒకటయ్యారు. ఎవరు కూడా వారిని వేరుపరచకూడదు, వారు ఏక శరీరమై ఉన్నారు అని చెప్తున్నారు. ఇప్పుడు అప్పుడు దాకా తల్లిదండ్రుల దగ్గర ఉన్న అతను ఇప్పుడు భార్య దగ్గరకు వచ్చేసి ఆమెను హత్తుకుంటారు అని చెబుతున్నారు. ఇప్పుడు భార్య సేద తీర్చే విధంగా ఉండాలి, సంతోషపరిచే విధంగా ఉండాలి. తీతుకు 2వ అధ్యాయంలో ఉంటుందన్నమాట. యవన స్త్రీ ఒక లక్షణం ఏంటో అక్కడ కనపడుతుంది. ఇప్పుడు నువ్వు కుటుంబంలో పురుషుణ్ణి నువ్వు ఆనందపరిచే విధంగా, సంతోషపరిచే విధంగా నువ్వు లేకపోతే ఆ కుటుంబంలో ఆనందం, సంతోషం అనేది ఉండదు. ఈ రోజున చాలా మంది బయట వివాహాలు భార్యను వదిలిపెట్టేసి వివాహమైన కొన్ని రోజులకే బయట అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారు. ఇద్దరు ముగ్గురు పిల్లలు పుట్టిన తర్వాత వెళ్ళిపోయి వేరే వాళ్ళని చేసుకుంటున్నారు, లేదా వేరే వాళ్ళని తీసుకుని వెళ్ళిపోతున్నారు. వీటన్నిటికీ కారణం ఏంటి ఒక్కసారి ఆలోచిస్తే, ఒక విధంగా కొన్ని కారణాలు చూస్తే, స్త్రీ తాను గుణవతి అయిన భార్య అయితే ఆమె గీసిన గీటు భర్త దాటడం, అన్ని విషయాల్లో సహకారంగా అన్ని విషయాల్లో ఉంటుంది. అలా లేనప్పుడు భార్య గయాళిగా ఉంటే ఎక్కువ కాదండి, స్త్రీ మౌనంగా ఉండాలి అని అపోస్తులైన పౌలు గారు చెప్పి ఉన్నారు. అంటే ఒక సంఘములో స్త్రీ గురించి ఆలోచిస్తే ఒక 5 నిమిషాలు, ఎక్కువ కూడా కాదు, ఎక్కువ సమయం కూడా కాదు, ఒక 5 నిమిషాలు స్త్రీతోని పురుషుడు ఎక్కువ ఒక 5 నిమిషాలు మాట్లాడితే చాలు. ఒక 5 నిమిషాలు స్త్రీ ఎదురుకు కూర్చొని మాట్లాడితే చాలు. 5 నిమిషాల్లో ఏం తెప్పించిద్ది? కోపం తెప్పించిద్ది.
ఐదే 5 నిమిషాలు చాలు. ఇద్దరు పురుషులు మాట్లాడుకుంటున్నారంటే వాళ్ళు ఎంతసేపు మాట్లాడుకున్నా ఏమీ ఉండదు. కానీ భర్త భార్య లేకపోతే ఇంకెవరైనా కానీ మాట్లాడుకునే సందర్భంలోని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటే స్త్రీ పురుషునికి వెంటనే ఏం తెప్పిస్తుందో తెలుసా? కోపం తెప్పిస్తుంది. స్త్రీ అంత ఆ విధంగా ఉంటుంది. దావీదు గారి జీవితంలో మనం చూస్తే దావీదు గారు ఆయన మందసం అవి తీసుకొచ్చేటప్పుడు నాట్యం చేస్తుంటే ఏం చేసింది? దావీదు గారిని హృదయంలో హీనపరుచుకుందంట. అంటే దావీదు గారిని హీనపరుచుకున్న తర్వాత ఇక ఆల్రెడీ హీనం అనేది వచ్చిన తర్వాత పురుషుడిక ఎన్ని చేసినా గానీ ఇక నచ్చడిక. నచ్చని సందర్భంలో ఏం చేస్తారో ఒక్కసారి ఆలోచించండి. భార్యకి నచ్చకపోతే భార్య భర్త నచ్చే విధంగా భర్తని హీనపరుచుకుంటే అక్కడ ఏం జరుగుతుంది? గొడవే జరుగుతుంది. వీళ్ళిద్దరి మధ్య సంభాషణ. రాజు కాబట్టి ఈ రోజున ఆయన రాజు కాబట్టి ఏం చేసిండు? ఆ రాణీలకి ఏముంటాయో తెలుసండి? సపరేట్గా గృహాలు ఉంటాయి రాణీలకి. అంటే ఆ ప్యాలెస్లోనే గదులు ఉంటాయి అన్నమాట. ఏమని ఏం చేశారు? ఒక గదిలో ఉంచారు. మరలా దావీదు గారికి ఇంకా వివాహాలైన భార్యలు వచ్చారు. మీకాలు ఉన్నంత కాలము కూడా మీకాలికి పిల్లలు పుట్టలేదు. అంటే ఈయన ఎవరి దగ్గరికి వెళ్ళి ఉంటాడు ఎక్కువ? ఒకసారి ఆలోచించండి. తాను పురుషుడు ఎవరైనా కానీ ఏం కోరుకుంటాడంటే, ఏ స్త్రీ అయినా అణుకువ కలిగి, నెమ్మది కలిగి, ఓర్పు కలిగి, సహనం కలిగి, తగ్గించుకొని ఉన్న స్త్రీ ఎవరైతే ఉంటారో వారినే పురుషుడు ఇష్టపడతారు. ఇప్పుడు బత్షెబ ఆమెని తీసుకొచ్చిన తర్వాత అసలు ఆ సందర్భంలో అయితే అక్కడ అరవాలి, పరపురుషుడు చెయ్యేస్తే అరవాలి. కానీ ఆమె అరవలేదు. ఎందుకు నన్ను ఇట్ట చేస్తున్నావు, నువ్వు రాజువు కదా, నీకు ఎది లేదా ఇది లేదని అనలేదు. ఆ తర్వాత ఆమె గర్భం ధరించటం, ఆ తర్వాత పిల్లోడు పుట్టడం, తర్వాత చనిపోవటం, తర్వాత వీళ్ళిద్దరూ వివాహం అవ్వటం, తర్వాత సొలొమోను గారు పుట్టి ఉన్నారు. ఇప్పుడు ఆమె ఎంత అంటే తప్పు చేసే విషయంలో కాదు నేను చెప్పేది. ఆమె ఎంత మంచి ఆమె అయితే, ఎంత అణుకువ కలిగి ఉండే ఆమె అంటే మనకి ఇక్కడ అర్థమైపోతుంది. ఏంటనంటే దావీదు గారు వృద్ధాప్యానికి వచ్చినప్పుడు ఆయనకు చలి వస్తుంది. చలి వస్తే ఏం కావాలి?
దుప్పటి
ఎన్ని దుప్పట్లు కప్పినా ఆగట్లేదు.
మీద
ఇప్పుడు వేడి కావాలి. ఇప్పుడు దావీదు గారికి ఉన్న భార్యల ద్వారా వేడొచ్చిద్దా? రాదు. ఎందుకని? వీళ్ళు వృద్ధాప్యానికి వచ్చేసారు. దావీదు గారు వృద్ధాప్యానికి వచ్చారు. వీళ్ళిద్దరు వీళ్ళకి రాదు. ఎవరు రావాలి అని అంటే ఒక కన్యక రావాలి. కన్యక ద్వారా ఆయనకు వెట్ట వేడి కలుగుతుంది. ఎవరు ఒప్పుకుంటారు? ఎవరైనా ఒప్పుకుంటారా?
ఉప్పు
ఒక ముసలాయన దగ్గర ఒక కన్యక రావటం. కానీ ఒక ఆమె దావీదు గారిని బ్రతికించడానికి రాజు కాబట్టి ఆమె త్యాగం చేసి ఆమె వచ్చింది. వచ్చిన తర్వాత ఈ దావీదు గారు వీళ్ళిద్దరు కలిసి ఉన్నప్పుడు దావీదు గారు అయితే ఆమెను మాత్రం కూడలేదు. ఆ తర్వాత వీళ్ళిద్దరూ ఒక చాట ఉన్నప్పుడు దావీదు గారికి సేవలు చేస్తూ ఉంటే బత్షెబ వచ్చి చూసిద్ది. బత్షెబ వచ్చి చూసినప్పుడు, ఏంటి నువ్వు మా ఆయనకు నువ్వు సేవలు చేస్తావా? నీ వయసు ఏంటి, ఆయన వయసు ఏంటి, నీకు అసలు నీకు ఇది ఉందా అని ఆమెను కానీ, నువ్వు రాజువు కదా, నీకు అసలు ఈ పని తగ్గునా అని ఆయన కానీ బత్షెబ ఏమన్నా అందా?
అల్ల
అనలేదు. అలా అంత ఓర్పు సహనం కలిగి ఉంది కాబట్టి ఆమె కుమారుడు ఏమైండు? రాజయ్యుడు.
రాదండి.
ఇప్పుడు ప్రతి పురుషుడు కూడా కోపస్తుడు కానీ లేకపోతే తిరిగేవాడు కానీ వీళ్ళు ఏం కోరుకుంటారంటే భార్య విషయాల్లో భార్య తగ్గించుకొని ఉన్నప్పుడు ఆ విధానం, ఆ ప్రేమ వాళ్ళు ఏం చేస్తుంది? మారుస్తుంది. ఇప్పుడు భర్త మారిన తర్వాత భార్య కొంచెం ఈ గృహంలో భర్తకి ఏమీ తెలియకపోతే ఏమన్నీ చూసుకుందనుకోండి, ఆ చూసే సందర్భంలో కూడా ఆ స్త్రీ వేరే వాళ్ళు పురుషులు వచ్చినప్పుడు కానీ లేకపోతే వేరే వాళ్ళు వచ్చినప్పుడు కానీ ఏమైనా తక్కువేమీ చేయదు. ఈయనకు కావలసిన అన్నీ కూడా, ఎందుకంటే ఈయనకు తెలియదు కాబట్టి అన్నీ కూడా ఏమో చూసుకుంటూ ఉంది. ఆ సందర్భంలో కూడా ఆమె తక్కువ చేయదు. ఇంకో ఎలాంటి వారిని ఆ పురుషులు ఏం చేస్తారు? ఇష్టపడతారు. గయ్యాళిగా ఉంటే ఏం చేస్తారు? నిన్ను దూరం పెట్టేస్తారు. దావీదు గారు మీకాలు జీవితంలో జరిగిన విషయం అది.
నీకు ఎన్ని సందర్భాలు చెప్పినా, స్త్రీలకు ఎంత చెప్పినా కానీ వారు ఉండే విధానంలోనే ఉంటారు. అర్థమైందండి? వాళ్ళ మనస్సు ఎలాంటిదనంటే స్త్రీ గురించి స్త్రీ ఏదైనా చేయగలదు, కుటుంబాన్ని కట్టగలదు, కుటుంబాన్ని కూల్చుకోను గలదు, ప్రేమ చూపించగలదు, ద్వేషం చూపించగలదు. అయితే ఈ విషయాల్లోని నువ్వు ప్రేమ చూపిస్తే నీ కుటుంబంలో ఆనందం ఉంటుంది, సంతోషం ఉంటుంది. నువ్వు గయాళిగా ఉంటే నీ కుటుంబంలో ఆనందం ఉండదు, సంతోషం ఉండదు. నీ భర్త ఇక ఎంతవరకు బయట స్త్రీలనే బయట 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 చూసుకుంటాడు కానీ నీతో ఉండడానికి మాత్రం ఇష్టపడడు. ఇంకా కొంతమంది ఏం చేస్తారో తెలుసండి, ఇక ఇంట్లో పడలేక బయట ఎక్కడో లేటుగా రావటం, లేటుగా ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కానీ ఇక్కడ దేవుడు అసలు ఏం చెబుతున్నానంటే వీరిద్దరూ ఏక శరీరమై ఉన్నారు. అన్ని విషయాల్లో స్త్రీ ఎలా ఉండాలంటే మెలకువ కలిగి ఉండాలి అన్ని విషయాల్లో కూడా. నువ్వు కలిగి ఉన్న నీ ఆలోచన ఏదైతే ఉందో, నువ్వేదైతే కలిగి ఉన్నావో, నీ ప్రతి ఒక్క క్రియ కూడా తెలుస్తూ ఉంది. అర్థమవుతుందండి? ఎలా తెలుస్తుంది అని అంటే ఇక్కడ ఏమని చెబుతున్నారు, వీళ్ళిద్దరూ ఏక శరీరమై ఉన్నారు అనని గ్రంథం చెబుతుంది. అది ఏక శరీరమై ఉన్నారు అని అంటే నువ్వు బైబిల్ గ్రంథంలో ఇంకా ఏం చెబుతున్నారు తెలుసండి, నీ పుట్టినిల్లుని మరువనని బైబిల్ గ్రంథం చెబుతుంది. అర్థమవుతుందండి? కానీ ఇంకా మా నానంటే నాకు బాగా విపరీతమైన, బాగా అసలు నీకన్నా మా నానే ఇష్టం, మా అమ్మే ఇష్టం, నా బంధువులే ఇష్టం అని అంటే నువ్వు వివాహం చేసుకోకుండా ఉండాల్సింది. అంటే వాళ్ళ మీద ఇష్టం లేకుండా ఉండడం అనేది కాదు నేను చెప్పేది. కానీ సర్వస్వం మొత్తం నీకేమై ఉండాలి, నీ భర్త అయ్యే ఉండాలి, నీ భార్య అయ్యే ఉండాలి. మరలా నువ్వు నీ పుట్టింటి వాళ్ళని తీసుకురావాలి అని అంటే వీళ్ళ దగ్గరకి ఎక్కువగా నువ్వు చూపిస్తే మాత్రం అది నీ భర్తకి, నీ భార్యకి ఇష్టం లేకపోవచ్చు, నీ భర్తకి ఇష్టం లేకపోవచ్చు. ఏ పురుషుడైనా ఏ స్త్రీ అయినా ఏం కోరుకుంటారు ఒకసారి ఆలోచించండి. ఏం కోరుకుంటారు? నా భార్య నాకే సొంతం, నన్ను బాగా చూడాలి అనుకుంటా. స్త్రీ ఏమనుకునిద్ది? నా భర్త నన్ను బాగా చూడాలి, నేనే ఆమెకే ముఖ్యం. ఒక ఆమె ఇలాగే చెప్పింది. ఏమని చెప్పిందంటే, నేను ఆ ఫోన్ మెసేజ్లో విన్నాను. ఏమనంటే, నువ్వు నాకే సొంతం, రా వచ్చేయని అంది. మా భార్య భర్తలే. అర్థమవుతుందండి?
నీకు ప్రతి ఒక్కటి వెర్రితనంగా ఉండొచ్చు, కానీ నువ్వు వాక్యం చదివితే ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు నువ్వు ప్రతి ఒక్క విషయం ప్రతి ఒక్కటి కూడా నువ్వు చదివితే నీకు అర్థమవుతుంది. భర్త విలువేంటో, భార్య బాధ ఏంటో, పిల్లల విషయం ఏంటో, కుటుంబం విషయం ఏంటో అన్నది నీకు అర్థం అవ్వట్లేదని అంటే నువ్వు వాక్యాన్ని చదవట్లా. చెప్పే మాట నీకు వెర్రితనంగా ఉంది ప్రతి ఒక్కటి కూడా. ఎప్పుడు ఇంకా నువ్వెప్పుడు ఎప్పుడు రేయి మొదటి జామున లెగిసి ప్రార్థన చేయమని ఉంది. ఆ చీకటితోనే ఇప్పుడు సామెతలు 31:10 నుంచి చూస్తే ఆమె ఎప్పుడు లెగుస్తుంది? చీకటితోనే లెగుస్తుంది. అంటే నీకు అర్థం అవ్వట్లేదా? యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడు ప్రార్థన చేయడానికి లెగిశారు? చాలా చీకటి ఉండగానే ఆయన బయలుదేరి అరణ్య ప్రాంతానికి వెళ్ళి ప్రార్థన చేశారు. అంటే బైబిల్ గ్రంథంలో నువ్వు ఎంత చెబుతున్నా, బైబిల్ గ్రంథంలో రాపించినా, బైబిల్ గ్రంథంలో దేవుడు చెబుతున్నా, నువ్వు మాత్రం ఏం చేస్తావు? అన్నీ నువ్వు చెప్పుకునే సాకులు, నువ్వు చెప్పుకునే విధానం. ఓ స్త్రీ గమనించు, పురుషుడా గమనించు. పురుషుడైనా స్త్రీ అయినా ఇద్దరు కూడా ప్రతి ఒక్కరు కూడా పని చేయాలి, పెందలకాడనే లెగాలి, పెందలకాడనే లెగాలి. పొద్దున్నే చాలా మంది కొన్ని కొన్ని విషయాలు పెద్దలు కొన్ని విషయాలు చెప్పారు. ఎందుకంటే వీళ్ళకి వాక్యం అర్థం అవ్వట్లేదు, బైబిల్ చెప్పినా వీళ్ళకి అర్థం అవ్వట్లేదని లోక సంబంధం కొన్ని విషయాలు పెద్దలు చెప్పారు. ఎందుకు ఆ విషయాలు చెప్పారని అంటే ఏమేమి విషయాలు? పొద్దున్నే లేచి సూర్య నమస్కారం చేయమంటారు. ఎందుకు చేయమంటున్నారు నమస్కారం? సూర్యుడు దేవుడని కాదు, దేవతని కాదు.
కిరణాలు.
ఎందుకంటే ఆ కిరణాలు పడితే విటమిన్స్ వస్తాయి కాబట్టి, నువ్వు పొద్దున్నే లెగుస్తావు కాబట్టి. పొద్దున్నే లేకపోతే దరిద్రం వచ్చిద్ది అని అంటారు. అది లోక సంబంధమైనదని ఎందుకు లేకమంటారు? నీ కుటుంబం బాగుండాలని చెబుతారు. ఆషాఢం అని పెడతారు. ఎందుకు పెడతారు? వీడు పెళ్ళైన తర్వాత అక్కడే ఉండి ఏం చేయడని ఇద్దరిని కొంచెం ఎడం పెడతారు. అందులో ఏమీ లేదు. అర్థమవుతుందండి? చేసినా చేయమని ఏమీ లేదు. కాపు పని చేసేవాడికి ఎప్పుడు పనే ఉంటుంది, బాగుంటుంది. అందుకని ప్రతి ఒక్కటి కూడా చెప్పే ఆయన నీకు నచ్చకపోవచ్చు. ఎవరైతే చెబుతున్నారో ఆ సేవకుడు నీకు నచ్చకపోవచ్చు, కానీ నీకు నచ్చవలసినది సేవకుడు కాదు, కానీ వాక్యం, బైబుల్ నువ్వు ఇష్టపడాలి. అర్థమవుతుందండి? బైబిల్లో ఉన్న మాటలు ఇష్టపడాలి. చెప్పేవాడు నా గురించే చెప్పిండు, చెబుతున్నారు నా గురించే కావాలని చెబుతున్నారు అని అనుకుంటే చేసేదేం లేదు, అది మీ ఇష్టం. కానీ నువ్వు బైబిల్లో విన్న విషయం ఇది బైబిల్లో ఉందా లేదో నువ్వు గ్రహించు ఒక్కసారి. నువ్వైనా నేనైనా ప్రతి ఒక్కరూ కూడా వాక్యం ఏం చెబుతుందో దాని ప్రకారంగా నడవాలి. నీ కుటుంబంలో ఆనందం సంతోషం లేకుండా పోవడానికి కారణం ఏంటనంటే ఇద్దరి మధ్య ప్రేమ లేకపోవడం, ఐక్యత లేకపోవడం వలన పిల్లలు కూడా ఏమైపోతున్నారు? దూరం అయిపోతున్నారు. వాళ్ళ ముందు అరుచుకొని, తిట్టుకొని, కొట్టుకొని ఎలాంటివి చేస్తే వాడెలా ప్రయోజకులవుతారు?
నీ కుటుంబంలో దెయ్యాన్ని తీసుకొచ్చి పెడుతూ ఉంటే నువ్వు నీ పిల్లల ముందే బూతులు మాట్లాడుతూ, నీ పిల్లల ముందే నీ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ వాళ్ళు ఎలా ప్రయోజకులు అవుతారు? నీ కుటుంబంలో ఆనందం సంతోషం లేకుండా పోవడానికి కారణం నువ్వే చేసుకున్నావు, చేతులారా నువ్వే చేసుకున్నావు. నీకు భర్తకి ఇష్టం లేనిది నువ్వెందుకు చేస్తున్నావు? నీ భర్త ఎవరో నీకు శిరస్సు. నీ భర్తకు శిరస్సు ఎవరు? క్రీస్తు. క్రీస్తుకు శిరస్సు ఎవరు? తండ్రి అయిన దేవుడు. అంటే నువ్వు ఒకరి ఒకరు ఒకరు ఒకరికి ఏమవ్వాలి? భయపడాలి, లోబడాలని బైబిల్ గ్రంథం చెబుతుంది. ఈ ప్రమాణాలన్నీ నీకు తెలియదా? వాక్యాలు నీకు తెలియదా? తెలుసు. అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 33వ వచనం భార్య భర్త గురించి అక్కడ చెబుతూ, మెట్టుకు సహోదరులారా నువ్వు ఏం చేయాలని చెబుతున్నారు? ఆ స్త్రీ నీ భర్తకు నువ్వేమై ఉండాలి? లోబడి భయం కలిగి ఉండాలి. భర్త గురించి ఏమని చెబుతున్నారు? పురుషుడా మీ స్త్రీ విషయం, భార్య విషయం ఎలా ఉండాలి? ప్రేమ కలిగి ఉండాలి అని చెబుతున్నారు. ప్రేమ లేకపోతే ఆయన తీసుకొస్తారా? ఏమైనా చూస్తారా? నాకెందుకు నన్ను వదిలేస్తారు. ప్రేమ ఉంది కాబట్టి, బాధ్యత ఉంది కాబట్టి ఏదో విధంగా వాళ్ళ అవసరం తీర్చాలని అతను చేస్తారు. విశ్వాసం ఉంటేనే వాక్యం చెబుతారు. విశ్వాసం లేకుండా చెబుతారా? చెప్పలేరు. అర్థమవుతుందండి? అది ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. నీ ఆలోచనలు, నీ ఇష్టాలు, భార్య ఇష్ట ప్రకారంగా నువ్వు నడుచుకోవాలి, భర్త ఇష్ట ప్రకారంగా నువ్వు ఉండాలి. మీరు ఐక్యత కలిగి ప్రేమ ఉండాలి. అకుల ప్రిస్కిల్ల లాగా సేవకునికి సహాయం చేసే విధంగా దేవుని పనిలో మీరు ఉన్నప్పుడు కుటుంబంలో ఆనందం, సంతోషం అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. ఆయన మాటే మనకు, ఆయనే మనకు మార్గం. ఆయన మాటలోనే మనం నడవాలి. అర్థమవుతుందండి? అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఏ ఒక్కరు కూడా మరి ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలే నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.